No one has told me what I should do.
ఎవరు కూడా నాకు చెప్పలేదు నేనేం చేయాలో అని.
It all started by itself.
అవన్నీ కూడా అవ దానంతట అవే మొదలయ్యాయి.
Bitterly I'm weeping,
ఎంతో భయంకరంగా తీవ్రంగా ఏడుస్తున్నాను.
shouting, screaming.
నేను కేకలు వేస్తూ బిగ్గరగా కేకలు వేస్తున్నాను.
And after much cry, uh, much crying,
ఎంతో ఏడుపు తర్వాత
I saw Jesus Christ.
నేను యేసుక్రీస్తు వారిని చూశాను.
A great light.
ఒక గొప్ప వెలుగు.
From that great light, Lord came to me.
ఆ యొక్క గొప్ప వెలుగులో నుండి దేవుడు ప్రభు నా దగ్గరకు వచ్చాడు.
He touched my forehead.
నా యొక్క నుదుటిని ఆయన తాకాడు.
He said this verse,
ఆయన ఈ యొక్క మాట చెప్పాడు, హెబ్రీ పదమూడు ఐదు,
Hebrews thirteen five. I'll never leave thee nor forsake thee.
నేను నిన్ను ఎన్నడూను విడువను, నిన్ను ఎడబాయను.
I am the truth, I am the way, I am the life.
నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను.
I am Lord Jesus Christ.
నేనే యేసుక్రీస్తు ప్రభువును.
No God has came and introduced himself to me.
ఏ దేవుడు కూడా వచ్చి దేవుడను అని పరిచయం చేసుకోలేదు.
I could not explain how Lord looks.
దేవుడు ఏ రీతిగా కనిపిస్తాడో దాన్ని నేను వివరించలేను.
There was so much light,
ఎంతో గొప్ప వెలుగు.
and my sins are in front of me.
నా యొక్క పాపములు నా కన్నుల ఎదుట ఉన్నాయి.
I was still crying, crying, crying.
నేను ఇంకా ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే ఉన్నాను.
And then I fainted.
తర్వాత నేను నేను కింద పడిపోయాను.
Everyone in the room ran away.
ఆ గదిలో ఉన్న వారందరూ కూడా బయటికి పారిపోయారు.
They bitterly was scared.
వారు ఎంతగానో భయపడ్డారు.
After two and a half hours,
రెండున్నర గంటల సమయం తర్వాత నేను లేచినప్పుడు నేను ఎక్కడున్నానో నాకు తెలియదు.
when I woke up, I don't know where I am. I don't know how I am.
నేను ఏ రీతిగా ఉన్నానో నాకు తెలియదు.
When auntie asked me, what happened?
అప్పుడు ఆంటీ గారు అడిగారు, ఏమైంది?
I saw Jesus Christ.
నేను యేసుక్రీస్తు ప్రభువుని చూశాను.
I was looking for him.
నేను ఆయన కొరకు చూస్తున్నాను.
I was looking for living God,
నేను సజీవమైన దేవుని కొరకు చూస్తున్నాను.
but in the wrong places.
అయితే వేరే ఆ, వేరే స్థలాల్లో చూస్తున్నాను.
God is so gracious that he, he appeared before me.
దేవుడు ఎంతో కృపగలవాడు. ఆయన నాకు ఆయన ప్రత్యక్షమయ్యాడు.
Now the journey started.
ఇప్పుడు నా యొక్క యాత్ర ప్రారంభమైంది.
I started reading Bible.
నేను బైబిల్ చదవడం మొదలుపెట్టాను.
The Bible says, you shall not bow down your head before the idols.
Bible సెలవిస్తుంది, నీవు విగ్రహముల ఎదుట నీ యొక్క తలను వంచకూడదు.
I am the eldest in the house.
నేను ఇంట్లో పెద్ద కుమారుణ్ణి.
I used to do so much of rituals.
నేను అనేక విధమైన మతపరమైన ఆచారాలు ఆచరించేవాడిని.
But now the Bible says I should not bow down before idols.
అయితే ఇప్పుడు బైబిల్ సెలవిస్తుంది, విగ్రహం ఎదుట సాగిలపడవద్దని.
I was in a dilemma.
నేను ఇప్పుడు అయోమయంలో పడ్డాను.
What I should do.
నేనేం చేయాలి?
Lord is telling me, I bought you with a price.
ప్రభు నాతో అంటున్నాడు, నేను నిన్ను ఒక క్రయం ఇచ్చి నేను కొన్నాను.
I bought you with my blood.
నా యొక్క రక్తము చేత నిన్ను కొన్నాను.
You should not bow down to the idols.
నీవు విగ్రహములకు నమస్కరించకూడదు.
So the battle was between darkness and light.
అయితే ఇప్పుడు యుద్ధము, పోరాటము వెలుగుకు చీకటికి ఉన్నది.
Now, all